Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి మార్చి 31, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు మన భారతదేశం నుంచి మన ఛానల్ చూస్తున్నటువంటి మన ముస్లిం సోదర సోదరిమణులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలు. ఇక మనం ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించిన సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు కువైట్లో ఉన్నటువంటి ఈ ఎక్స్చేంజ్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో అలాంటి వాటిలో కొన్ని ఎక్స్చేంజ్ సెంటర్లకి గతంలో ఒక హెచ్చరిక జారీ చేశారు కదా. వారు కొన్ని నిబంధనలకు లోబడి ఉండాల్సి ఉంది. అలాగే వాళ్ళకి కొన్ని షరతులు ఏదైనా విధించారు. ఆ షరతులకు లోబడి ఎవరైతే లేకుండా ఉంటారో వాటిని సరిచేసుకోవాలని చెప్పేసి మార్చి 31 వరకు వాళ్ళకి టైం అయితే ఇవ్వడం జరిగింది. ఆలోపు వాళ్ళు కనుక వాటిని సరి చేసుకోకపోతే వారికి సంబంధించిన లైసెన్స్ క్యాన్సిల్ చేసి ఆ డబ్బులు కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోబడుతుందని చెప్పేసి గతంలో వాళ్ళు హెచ్చరించారు. సో దానికి సంబంధించి మార్చి 31 టైం అయితే అయిపోయింది. సో ఇప్పుడు డైరెక్ట్గా ఈ మనీ ఎక్స్చేంజ్ సెంటర్ షాపుల యొక్క పర్యవేక్షణ అటువంటిది చేపట్టింది కువైట్కి సంబంధించినటువంటి సెంట్రల్ బ్యాంక్. సో ఇకపైన వీళ్ళందరూ కూడా Minister of Commerce and Industries వారి ద్వారా డైరెక్ట్గా సెంట్రల్ బ్యాంక్ వాళ్ళే ఈ ఎక్స్చేంజ్ సెంటర్లు ఎవరైతే నిబంధనలకు లోబడి లేకుండా ఏదైతే కొత్తవి అప్డేట్ అవ్వకుండా ఉంటారో అలాంటి వారిపైన చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుందంటే కువైట్లో ఇక రాబోయే రోజుల్లో చాలా వరకు కొన్ని ఎక్స్చేంజ్ సెంటర్లకు సంబంధించినటువంటి ఆఫీసులు ఎదురుగా క్లోజ్ కాబోతున్నాయి, మూసేయబోతున్నారు. ఎందుకంటే వాళ్ళు నిబంధనలకు లోబడి వాళ్ళు వ్యాపారాన్ని చేసుకోవట్లేదు అని చెప్పేసి వారికి వస్తున్నటువంటి కంప్లైంట్స్. సో మార్చి 31 వరకు వాళ్ళు గడువు ఇచ్చారు. కానీ వాళ్ళు ఆ గడువుని ఉపయోగించుకున్న వాళ్ళు ఓకే, ఉపయోగించుకోకుండా ఎవరైతే ఉన్నారో వారందరికి సంబంధించినటువంటి లైసెన్స్లు అయితే క్యాన్సిల్ చేయబోతున్నట్లు తెలియజేస్తున్నారు. కువైట్లోని ముత్లా ప్రాంతంలో ఉన్నటువంటి మినిస్టర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి గోడౌన్ ఏదైతుందో అందులో నుంచి కొన్ని వస్తువులను మాయమైనట్లు వాళ్ళు కంప్లైంట్ అయితే ఇచ్చారు. దీనిపైన జహ్రాకి సంబంధించినటువంటి సెక్యూరిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. అబ్దల్లి ప్రాంతంలో ఒక మహిళ మృతదేహం లభించింది. ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి భద్రతా సిబ్బంది అలాగే పారామెడికల్ సిబ్బంది హుటాహుటిన అక్కడ చేరుకొని పరిశీలించి చూడంగా అప్పటికే ఆ మహిళ యొక్క మృతదేహం బాగా పాడైపోయినట్లు తెలియజేస్తున్నారు. సో ప్రాథమికంగా వీళ్ళు అనుమానిస్తుంది ఏమంటే భర్తపైనే అనుమానిస్తున్నారు. బహుశా భర్తే ఆవిడని చంపి దాని తర్వాత కాల్చి తీసుకొచ్చి ఈ అబ్దల్లి మరియు ముత్లా మధ్యలో ఉన్నటువంటి ఎడారి ప్రాంతం ఏదైతుందో ఆ ఎడారి ప్రాంతంలో వదిలిపెట్టినట్లు అనుమానిస్తున్నారు. సో ప్రస్తుతానికి ఆ బాడీని ఫారెన్సిక్ డిపార్ట్మెంట్కి అయితే తరలించారు, దర్యాప్తు కొనసాగిస్తున్నారు. అయితే దీనిపైన సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇంకా అందాల్సి ఉంది. సో దర్యాప్తులో ఆ విషయాలు అయితే తెలియడానికి అవకాశం ఉంది. కానీ ప్రాథమికంగా భర్తను మాత్రం అనుమానిస్తున్నారు. అదే నిజమా కాదా అనేటువంటిది దర్యాప్తు పూర్తయిన తర్వాత మనకి పూర్తి వివరాలు అయితే తెలుస్తాయి. ఈరోజు ఉదయం తెల్లవారుజామున ఓఫ్రా ప్రాంతంలో రెండు వాహనాలు ఒకదానొకటి ఢీకొన్నాయి. ఈ ఘటనలో ఆ వాహనాల్లో మంటలైతే చెలరేగాయి. ఈ సమాచారం అందుకున్నటువంటి ఫైర్ సిబ్బంది హుటాహుటిన అక్కడ చేరుకుని ఆ మంటలైతే అదుపులో తీసుకొచ్చారు. కాకపోతే ఈ ఘటనలో ఒక వ్యక్తికి తీవ్రమైనటువంటి గాయాలు అవడంతో దగ్గర ఉన్నటువంటి హాస్పిటల్కి చికిత్స కోసం అని చెప్పేసి తరలించారు.
కువైట్లో 9 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక చిన్నారి లైంగికంగా వేధించబడ్డాడు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఈద్ ఇఫ్తార్ మొదటి రోజున అంటే నిన్న తెల్లవారుజామున మైదాన్ హవల్లి ప్రాంతంలో ఒక చిన్నారి లైంగికంగా వేధించబడ్డటువంటి గాయాలతో బాధపడుతున్నట్లు పోలీసు వాళ్ళకి సమాచారం అందింది. సో పోలీసు వాళ్ళు హుటాహుటిన అక్కడికి చేరుకొని పరిశీలించడంగా ఆ చిన్నారికి ఆల్రెడీ గాయాలయ్యి బాధపడుతున్నట్లు, అది కూడా లైంగికంగా వేధించబడినటువంటి గాయాలు ఏవైతే ఉంటే వాటి ద్వారా బాధపడుతున్నట్లు గుర్తించి హాస్పిటల్ తరలించి ట్రీట్మెంట్ అయితే అందించారు. ఈ ఘటన జరిగినటువంటి 24 గంటల లోపే అంటే ఇవాళ ఎవరైతే వేధించాడో లైంగికంగా ఆ వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. ఈ సీసీ కెమెరా ఫుటేజెస్ వీటి ఆధారంగా ఆ వ్యక్తిని గుర్తించి అదుపులో తీసుకోవడం జరిగింది. అదుపులో తీసుకున్న తర్వాత విచారణలో ఆ వ్యక్తి ఒప్పుకున్నాడు, అవును నేనే లైంగికంగా దాడి చేశానని చెప్పేసి కూడా ఒప్పుకున్నాడు. చూడండి ఎంతటి దారుణం. ఈ 9 సంవత్సరాల చిన్నారి ఎవరైతే ఉన్నారో ఆ చిన్నారి వచ్చి సిరియన్ దేశానికి సంబంధించినటువంటి చిన్నారి, 9 సంవత్సరాల వయసు. 9 సంవత్సరాల వయసు ఉన్నటువంటి చిన్నారి పైన లైంగికంగా దాడి అంటే ఎంతటి బాధాకరం అండి. సో ఇది మనం వింటూ ఉంటాం, ఇలాగ మన ఇండియాలో అక్కడ అక్కడ చిన్నపిల్లలపైన దాడి చేశారని చెప్పేసి 6 నెలలు 6 సంవత్సరాలు ఇట్లా ఎవరిని వదలట్లేదని చెప్పేసి. సో అది ఒక్క చోటనే కాదండి, ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి సంఘటనలు అయితే జరుగుతూ ఉంటాయి. కాకపోతే మనకి అంతగా బయటపడవు. ఇప్పుడు చూడండి, కువైట్లో కూడా గతంలో కూడా ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఇప్పుడు మరోసారి 9 సంవత్సరాల చిన్నారి పైన లైంగికంగా దాడి చేశాడు ఆ వ్యక్తి. అయితే ఎవరైతే లైంగికంగా దాడి చేశాడో ఆ వ్యక్తి ఆల్రెడీ గతంలో మాదకద్రవ్యాలు అలాగే నేర చరిత్ర ఇలాంటి పైన ఆల్రెడీ ఆరోపణలు ఉన్నట్లయితే కనుక పోలీసు వాళ్ళు తెలియజేస్తున్నారు. సో ప్రస్తుతానికి దీనిపైన ఇంకా దర్యాప్తు అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు అయితే కనుక అందాల్సి ఉంది. సో ప్రాథమికంగా ఇప్పటివరకు తెలిసినటువంటి సమాచారం అయితే ఇది. సో గతంలో ఇతను ఇలాంటి ఇంకా ఏమైనా చేశాడా ఏమిటి అనే దాని గురించి పూర్తి దర్యాప్తు తర్వాత కొనసాగుతుంది. ఏదైనప్పటికీ 24 గంటల లోపే ఆ వ్యక్తిని ఇతనికి అదుపులో తీసుకున్నారు భద్రతా అధికారులు. ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా ఈ రెండు దేశాల మధ్య కాల్పుల విరమణకు సంబంధించిన ఒప్పందం జరిగింది. అయితే ఆ ఒప్పందం కాస్త ముగియడంతో మళ్ళీ గాజా పైన ఇజ్రాయెల్ అయితే దాడులు మళ్ళీ కొనసాగిస్తుంది. గడిచిన 24 గంటల్లో ఈ దాడుల కారణంగా సుమారు ఒక 80 మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. ఈ దాడుల్లో ఈ కాల్పుల విరమణ ఒప్పందం అయిపోయిన తర్వాత జరిగిన దాడులు ఏవైతే ఉన్నాయో, అంటే రీసెంట్గా అవి మనకి స్టార్ట్ అయింది కదా మార్చి 18వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యాయి. సో మార్చి 18వ తారీఖు నుంచి ఇప్పటి వరకు సుమారుగా 1000 మంది ప్రాణాలు కోల్పోయినట్లు గాజాలో తెలియజేస్తున్నారు. అదే మనకి ఈ దాడులు ప్రారంభమైంది ఎప్పుడు అని చూస్తే అక్టోబర్ 7, 2023. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారుగా 50,357 మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు ఒక్క గాజాలోనే. ఈ నెల 28వ తారీఖున మయన్మార్ మరియు బ్యాంకాక్లో భూకంపం వచ్చింది. అది కూడా భారీ భూకంపం వచ్చిందని చెప్పేసి మనం చెప్పుకున్నాం. అయితే మయన్మార్లో చాలా బిల్డింగ్లు అయితే దెబ్బతిన్నాయి. కానీ బ్యాంకాక్, థాయిలాండ్లో ఉన్నటువంటి బ్యాంకాక్ విషయానికి వచ్చినప్పుడైతే 33 అంతస్తులు కలిగినటువంటి ఒక బిల్డింగ్ మాత్రం కూలిపోయింది. సో మిగతా బిల్డింగ్లన్నీ అటు ఇటు ఊగాయి కానీ పడిపోవడం అయితే కనుక జరగలేదు. కానీ ఒకే ఒక బిల్డింగ్ కూలిపోయింది. అది కూడా 33 అంతస్తులు కలిగినటువంటి కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి బిల్డింగ్.
సో దీనికి సంబంధించినటువంటి కొంత సమాచారం ఇప్పుడు ప్రస్తుతానికి అధికారులు వెల్లడించారు. అదేమిటంటే ఈ బిల్డింగ్లోకి అనుమతి లేకుండా నలుగురు చైనీస్ లోపలికి వెళ్ళి కొన్ని పేపర్స్ తీసుకొని వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేశారంట. అంటే బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేశారు. ఆ నలుగురిని కూడా భద్రతా అధికారులు అయితే అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. సో ఇక్కడ జరిగింది ఏంటంటే మొత్తం మీద అక్కడ నాణ్యత లోపం అనేటువంటిది ఎక్కువగా కనిపిస్తున్నట్లు ఆరోపణలు అయితే ఉన్నాయి. సో ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్లోనే కొద్దిగా లోటుపాట్లు ఉన్నట్లు, నాణ్యత లోపం కానీ అలాగే కన్స్ట్రక్షన్లో క్వాలిటీ లేకపోవడం కానీ ఇలాంటి వాటి కారణంగా ఆ 33 అంతస్తుల బిల్డింగ్ అనేటువంటిది కూలిపోయినట్లు తెలియజేస్తున్నారు. ఎందుకంటే మిగతా బిల్డింగ్లు ఇంకా పెద్ద పెద్ద బిల్డింగ్లు కూడా ఉన్నాయి, కానీ దేనికి ఏమీ కాలేదు. కొత్తగా నిర్మిస్తున్న ఈ బిల్డింగ్ మాత్రమే కూలిపోయింది. దానివల్లనే దానిపైన మెయిన్గా దృష్టి పెట్టారు. ఈ బిల్డింగ్ కూలిపోయినటువంటి ఘటనలో ఇప్పటి వరకు 18 మందికి సంబంధించిన మృతదేహాలు అయితే కనుక లభించాయి. ఇంకా 83 మంది గల్లంతైనట్లు తెలియజేస్తున్నారు. సో దీనిపైన ప్రస్తుతానికి కేసు అయితే నమోదు చేశారు, నలుగురిని అదుపులో తీసుకున్నారు. ఇంకా సహాయ చర్యలు అయితే ఇంకా కొనసాగుతున్నాయి. సో పూర్తిగా సహాయ చర్యలన్నీ పూర్తయిన తర్వాత కానీ ఈ 83 మంది అక్కడే ఉన్నారా లేదంటే ఏమయ్యారు ఏంటనేది దీనికి సంబంధించిన వివరాలు ఏదైనా తెలియడానికి అవకాశం ఉంది. మన భారతదేశానికి సంబంధించినటువంటి DRDO అంటే defence research and development organisation వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మరొక కొత్త అస్త్రాన్ని ప్రవేశపెట్టడం జరిగింది, తయారు చేశారు. దీనికి సంబంధించినటువంటి ట్రయల్స్ కూడా పూర్తయ్యాయి, చాలా సక్సెస్ఫుల్గా పూర్తయ్యాయి. సో ముఖ్యంగా ఈ అస్త్రం యొక్క ఉపయోగం ఏంటి, దేనికి సంబంధించింది ఏంటని మనం చూసుకున్నట్లయితే శత్రు దేశాలకు సంబంధించిన నౌకలు ఏవైతే ఉంటాయో ఆ నౌకలపైన నిఘా కోసం ఈ నీటి లోపల వెళ్ళేటువంటి డ్రోన్ని కనుగొనడం జరిగింది. మామూలుగా పైన ఆకాశంలో వెళ్ళేటువంటి డ్రోన్లు ఏవైతే ఉంటాయో అదేవిధంగా ఇది నీటి లోపల వెళ్ళేటువంటి డ్రోన్ అనమాట ఇది. సో జలాంతర్గాములు ఏవైతే ఉంటాయో సేమ్ అదేవిధంగా ఉంటుంది, కాకపోతే అంత సైజు అంత వెయిట్ అయితే ఉండదు. ఇది 6 టన్నుల బరువు అయితే ఉంటుంది, సుమారుగా 9.7 మీటర్ల పొడవు ఉంటుంది. ఇది గంటకి గరిష్టంగా 14 కిలోమీటర్ల వేగంతో మాత్రమే ప్రయాణం చేస్తుంది. నీటి లోపలికి వచ్చి 300 మీటర్ల లోతు వరకు అయితే కనుక వెళ్ళగలదు. సో ఇది ముఖ్యంగా శత్రు దేశాలకు సంబంధించిన నౌకలు కానీ అలాగే ఏవైతే జలాంతర్గామాలు ఉంటాయో ఇలాంటి వాటిపైన నిఘా అనేటువంటిది పెట్టి వాటిని పసిగట్టడం జరుగుతుంది. కావాలంటే దాని నుంచి కూడా మనం వాటిపైన దాడి చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. సో అలాంటి దాన్ని వీళ్ళు నేలపైన, నీటిపైన, అలాగే నీటి లోపల కూడా దాన్ని పరీక్షించడం జరిగింది, విజయవంతమైంది. సో దీనివల్ల మన నావికా దళంలో ఒక కొత్త అస్త్రం చేరినట్లయింది. సో ఎంతగానో ఉపయోగపడుతుంది, ఎందుకంటే శత్రు దేశాలను ఎదుర్కోవాలంటే ఇలాంటి తప్పనిసరిగా మనకు ఉండాలి. సో అలాంటి దాన్ని DRDO వాళ్ళు సక్సెస్ఫుల్గా మన నావికా దళానికి ఏదైనా అందజేశారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్టయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 276 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 28 దినార్ల 598 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 31 దినార్ల 186 పిలుసుగా ఉంది. సో బంగారం ధర నిన్నటికి వాళ్ళకి మళ్ళీ స్వల్పంగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి కొన్ని కొత్త కొత్త డిజైన్స్ అయితే తీసుకురావడం జరిగింది బ్యాంగిల్స్లో. సో వాటికి సంబంధించిన వీడియో కూడా మీకు నేను ఇప్పుడు ప్లే చేస్తాను. ఆ వీడియో కూడా మీరు గమనించవచ్చు. అలాగే ఎవరికైనా కావాలనుకుంటే డైరెక్ట్గా షాప్ని అయితే విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత మన ఛానల్ పేరు చెప్పండి, మీకు కొంత స్పెషల్ డిస్కౌంట్ కూడా లభిస్తుంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎవరైనా బంగారపు గాజులు కొనాలనుకుంటున్నారా? లేదు బంగారం కొనాలనుకుంటున్నారా? అయితే మరెందుకు ఆలస్యం, మాలియాలో ఉన్నటువంటి సూకల్వతిలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి మనందరికీ నమ్మకమైనటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు కొత్త కొత్త డిజైన్స్ అయితే తీసుకొచ్చారు. మీరు చూస్తున్నారు, ఇవి గాజులు ఎనామెల్ డిజైన్ తోటి చాలా బాగున్నాయండి. సో 40 గ్రాముల నుంచి 50 గ్రాముల వరకు అంత రేంజ్ అయితే ఉంది వాటి యొక్క వెయిట్. సో ఎవరైనా బంగారం కొనాలనుకున్నట్టుకుంటే, అందులో గాజులు కొనాలనుకున్నట్టుకుంటే ప్రస్తుతానికి కొత్త కలెక్షన్స్ అన్ని రీసెంట్ ఇప్పుడే దిగాయి. సో ఎవరైనా కొనాలనుకుంటే మాత్రం ఎఫ్కే జ్యువెలర్స్ని ఒకసారి సందర్శించండి. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఛానల్ పేరు కానీ చెప్పినట్లయితే మీకు స్పెషల్ డిస్కౌంట్ కూడా లభిస్తుంది. సో మరోసారి అడ్రస్ చెప్తానండి. మాలియాలో బంగారం షాపులు అన్నీ ఉండేటువంటి సూకల్వతియా బిల్డింగ్ ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్.